హాయ్ అండి, ఈరోజు మా డిన్నర్ లోకి చపాతి రాజ్మా కర్రీ అయితే చేశాను. ఈ రాజ్మా కర్రీ ఎంతమంది తిన్నారో కామెంట్ అయితే చేయండి. ఇది చాలా బాగుంటుంది కూర. ఈ రాజ్మా అనేది ఒక కనీసం 8 గంటల వరకే నానబెట్టాలి. ఆ తర్వాత రాజ్మాని కుక్కర్లో వేసి చూపించిన బిర్యానీ మసాలాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఒక గ్లాస్ వాటర్ వేసి 6 విజిల్స్ అయితే రానివ్వాలి. బాండీలో ఆయిల్, జీలకర్ర వేసి వేయించాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి వేయించుకున్నాక కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలాక 2 మీడియం సైజ్ టమాటాలు ప్యూరీ చేసుకుని వేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా బాగా వేయించాక కుక్కర్ లో వేసిన రాజ్మాని ఈ విధంగా ఉడికించాలి. తర్వాత ఈ రాజ్మాని అందులో వేసి బాగా కలుపుకొని మరో అర గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్ లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. కూర ఈ విధంగా దగ్గర పడ్డాక కొంచెం బటర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. చివర్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. నిన్నటి వీడియో హెల్దీ రెసిపీ రాగి లడ్డు చేశాను, లింక్ ఇస్తున్నాను చూడండి. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.